శాంతి భద్రతల పరిరక్షణతో పాటు సామాజిక సేవా కార్యక్రమాల్లో మూఢనమ్మకాలు రూపుమాపడంలో rajannasiricilla జిల్లా పోలీసులు ఎప్పుడూ ముందున్నారని ప్రభుత్వ విప్ vemulawada ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ అన్నారు. vemulawada పట్టణ పోలీస్ స్టేషన్లో vemulawada రాజన్న ఆలయ నిధులు 10 లక్షల రూపాయలతో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను బుధవారం ఎస్పీ అఖిల్ మహాజన్తో కలిసి ప్రభుత్వ విప్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ హయాంలో సీఎం రేవంత్ రెడ్డి నాయకత్వంలో అభివృద్ధి, సంక్షేమంతో పాటు శాంతి భద్రతల పరిరక్షణకు ఎంతగానో కృషి చేస్తున్నామని అన్నారు. దేశంలో ఎక్కడైనా ఎప్పుడైనా 24 గంటలు పనిచేసే శాఖ ఏదైనా ఉందంటే అది కేవలం పోలీసు శాఖ మాత్రమేనని, అందుకే రాష్ట్రంలో పోలీసు అధికారులు, సిబ్బంది సంక్షేమానికి ప్రత్యేక కృషి చేస్తున్నామని స్పష్టం చేశారు. రాష్ట్రంలో, జిల్లాలో డ్రగ్స్ వంటి మాదక ద్రవ్యాల నివారణపై రాష్ట్ర ప్రభుత్వం ఉక్కుపాదం మోపుతుందని, మరి ఈ నేపథ్యంలోనే పోలీస్ శాఖ ఆధ్వర్యంలో గంజాయి, డ్రగ్స్ కి బానిసలుగా మారిన యువతను మరి సన్మార్గంలో నడిపించేందుకు డి అడిక్షన్ సెంటర్స్ ని సైతం ఏర్పాటు చేసినట్లు చెప్పుకొచ్చారు. ఒక్కొక్క సీసీ కెమెరా వేలాది మందితో సమానమని, అందరూ నిర్దిస్తున్న 24 గంటలు పనిచేసేది కెమెరాలు మాత్రమే అని, అందుకే vemulawada పట్టణంలో ఎలాంటి ఘటనలు చోటు చేసుకున్నా సంఘ విద్రోహ శక్తుల నుండి vemulawada పట్టణాన్ని కాపాడాలన్నా ఈ సీసీ కెమెరాల నిఘా అవసరమని, అందుకే ఇప్పుడు పట్టణంలో 48 కెమెరాలు ఏర్పాటు చేశామని, మరొక 45 కెమెరాల ఏర్పాటు కూడా ప్రణాళికలు సిద్ధం చేసినట్లు తెలిపారు. మరి ప్రస్తుత పరిస్థితుల్లో సీసీ కెమెరాల ఏర్పాటు ఎంతో ముఖ్యమని, అందుకే స్థానిక కౌన్సిలర్లు, ప్రజాప్రతినిధులు, ఆయా పార్టీల నాయకులు, వ్యాపారులు, దాతలు స్వచ్ఛందంగా ముందుకొచ్చి ఒక్కొక్కరు 10 నుండి 20 కెమెరాలు ఆయా వార్డుల్లో ఏర్పాటు చేసేందుకు ముందుకు రావాలంటూ పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో డీఎస్పీ నాగేంద్రాచారి, సిఐలు వీరప్రసాద్, శ్రీనివాస్, ఎస్ఐలు మారుతి అంజయ్య, రాజన్న, ఆలయ ఈఈ రాజేష్ తదితరులు పాల్గొన్నారు.
ఇంతకుముందు ఎలంతకుంట మండలం నాకు గుర్తొస్తుంది, ఒక పెద్ద ఫెన్స్ మనం పట్టుకున్నాము అక్కడ. అక్కడ కూడా ఒక ఊరులో ఒక వ్యక్తి సమ్ 30-40 కెమెరాస్ ఇనాగ్రేట్ చేయించారు. అప్పటి వరకు చాలా ఒఫెన్సెస్ అయినాయి పెట్టినప్పుడు, తర్వాత ఒక డిటెక్ట్ అయినాయి. దాని తర్వాత ఇప్పటి వరకు కెమెరాస్ పెట్టిన తర్వాత ఒక్క కేసు కూడా కాలేదు. ఎందుకంటే దొంగలు కూడా జైల్లో పోయిన తర్వాత మాట్లాడతారు ఒకరొకరితో, ఈ ఏరియాలో వెళ్ళకు, ఏరియాలో వెళ్తే కెమెరాస్ ఉన్నాయి. సో మీ అందరితో కూడా అదే, మీరు అందరు కౌన్సిలర్స్ కూడా ఉన్నారు, మీ అందరు కొంచెం మీ జనాలకి మోటివేట్ చేస్తే మీరు 10 10 20 20 కెమెరా మీ విధిలో మీ కౌన్సిల్ ఆ వార్డ్లో పెడితే మీకు మంచిది, మీ జనాలకి మంచిది. మీరు వాళ్ళకి మోటివేట్ చేయండి, ఎవరైనా అక్కడ మీ వాళ్ళు ఉన్నారు డొనేషన్ చేయడానికి, వాళ్ళకి పెట్టమని చెప్పండి.
అక్కడ లోకల్లో ఏమైనా చుట్టుపక్కల ఏమైనా షాప్ ఉంటే, సమ్ ఆఫీస్ ఉంటే, గవర్నమెంట్ ఆఫీస్ ఉంటే అక్కడ పెట్టేసేయండి. సో that ఆ మీ విధిలో మీ వార్డ్లో కూడా ఎవరు బయట ఎవరు దొంగతనం చేయడానికి రాదు. రౌడీజం కూడా మనకి 100% తగ్గిపోతుంది, ఎందుకంటే వాళ్ళు తెలిసిపోతుంది కెమెరా ఉన్నాయి, మనం ఏమైనా చేస్తే దీనిలో వస్తుంది. సో దయచేసి మీరు కూడా కొంచెం మోటివేట్ అయ్యి మీరు కూడా మ్యాక్సిమం కెమెరాస్ ఇనాగ్రేట్ చేయాలి. మీరు వాళ్ళు మీ చేతి నుండి చేస్తాము మనం, ఎవరైనా చేస్తే వాళ్ళే మీరు చేయండి. మీ ఫొటోస్ ప్రెస్లో పంపిస్తాం, మీ పేరు పంపిస్తాము, కింద స్పాన్సర్డ్ బై కూడా రాస్తాము. సో అది అందరికీ తెలిసిపోతుంది ఇది ఎవరు కెమెరాస్ డొనేషన్ చేశారు, అందరికీ తెలిసిపోతుంది ఎవరిది. సో ఈ కెమెరాస్ అంటే అంత ఇంపార్టెంట్. సో ఇప్పుడు thank you, మీరు ఇంకా ఇది చేయండి అదే కోరుకుంటున్నాను నేను. Thank you.
అనేక సంక్షేమ కార్యక్రమాలు కానీ లేదా అనేక అభివృద్ధి కార్యక్రమాలే కానీ ఇతరత్ర ముందుకు పోయే క్రమంలో భద్రత అంశంలో కూడా ప్రతి పౌరుడికి కల్పించాలనేటువంటి ఒక ఆలోచనతోటి ప్రభుత్వాలు ముందుకు పోయినప్పుడు పోలీస్ శాఖ ముందుండి శాంతి భద్రతలను కాపాడడంలో మొదటి ప్రాధాన్యత తీసుకోవడం, ఎక్కడ ఏ సమస్య వచ్చినా ఆ సమస్యను పరిష్కరింప దిశలో పనిచేసేటువంటి కార్యక్రమం. బహుశా ఏ శాఖకైనా లీవ్ ఉంటుందేమో కానీ పోలీస్ శాఖలో ఎప్పుడు 24 గంటలు కూడా పనిచేస్తూ ప్రజల మధ్యలో ఉండే శాఖ ఏదైనా ఉందంటే అది పోలీస్ శాఖ సిబ్బంది. అందులో వారిని అభినందించారు, అందులో ఏమాత్రం అనుమానం లేదు. వారికి సంబంధించి ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కూడా ఓ చక్కటి ఆలోచనతోటి మరి పోలీసుల ద్వారా మరి ప్రజలకు సేవ చేసేటువంటి అవకాశాన్ని కల్పించే క్రమంలో rajannasiricilla జిల్లాకు సంబంధించినటువంటి పోలీసు సిబ్బంది మరి అటు శాంతి భద్రతలను కాపాడటంతో పాటు సామాజిక సేవలు, సాంఘిక దురాచార రూపుమాపడంలో కూడా మరి ముందుకు పోతున్నటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం నూతనంగా ఎంపిక కాగానే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ రాష్ట్రాన్ని గంజాయి రహిత రాష్ట్రంగా మార్చాలి, యువతను సన్మార్గంలో నడపాలి, యువతను సన్మార్గంలో నడపాలి, వాళ్లకు సమాజంలో మంచి చెడులను లేదా ఇంక ఇతరత్ర అభివృద్ధి అంశంలో వారికి సన్మార్గం నడిపేటువంటి కార్యక్రమం తీసుకుని పోవాలన్నప్పుడు ప్రధాన మన rajannasiricilla జిల్లాలో కూడా యువతకు కౌన్సిలింగ్ ఇవ్వడం కానీ, ఎవరైనా గంజాయికి అడిక్ట్ అయిన ఉంటే వారిని తిరిగి మళ్ళీ వారి తల్లిదండ్రులకు దగ్గరే విధంగా, సమాజానికి దగ్గరే విధంగా కౌన్సిల్ ఇచ్చేటువంటి సెంటర్స్ ఏర్పాటు చేయడం కానీ, ఇటువంటి.